హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో మనం ఈజీగా సింపుల్గా muffins అనేటివి తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈరోజు వీడియోలో నేను మీకు చూపెట్టబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకొని దాంట్లో ఇవి మజ్జిగ తీసుకున్నానండి. కొంచెం మజ్జిగలో ఉప్పు కూడా యాడ్ చేశాను. అవి వేసి బాగా మనం షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చక్కగా బాగా మెల్ట్ అయిపోయిన షుగర్లోకి ఇప్పుడు ఏంటంటే అదే కప్పుతో ఏదైతే కప్పుతో మనం షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మీకు క్వాంటిటీ అనేది కన్ఫ్యూజన్ ఏం లేకుండా చాలా సింపుల్గా చెప్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి అది బాగా ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత హాఫ్ కప్పు మనం కోకో పౌడర్ తీసుకోవాలి. ఫ్రెష్గా ఉండేది తీసుకోవాలి, అప్పుడే muffins మనకు చాలా టేస్టీగా వస్తాయి. ఇవి కూడా జల్లించేసుకున్న తర్వాత వీటిని చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే మిక్సీలో అయినా వేసి మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే బ్లెండర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సర్తో అయినా సరే మిక్స్ అనేది చక్కగా చేసుకోవాలి. ఎంత బాగా కలిపితే మనం అంత మంచిగా muffins అనేటివి పొంగి బాగా వస్తాయి. సో చాలా చాలా సింపుల్ అండి. మీ ఇంట్లో మైక్రోవేవ్ లేదనుకోండి, మీరు కుక్కర్లో అయినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఏదైతే కోకో పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో ఆయిల్ అనేది తీసుకోవాలి. సో ఈ ఆయిల్ అనేది ఏంటంటే సిక్స్టీ ఎంఎల్ తీసుకున్నాను. పిండి ఏంటంటే నేను వన్ ట్వంటీ ఎంఎల్ కప్తో మెజర్ చేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ యాడ్ చేసాం కదా, దీంట్లోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్లో దానికంటే తక్కువగా బేకింగ్ సోడా అనేది యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలిసి బాగా మనకు బ్యాటర్ అనేది లూజ్గా వచ్చేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా లేపినప్పుడు ఒక లైన్ లాగా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట, అంటే ఒక థ్రెడ్ లాగా, ఓకేనా. సో దోశ బ్యాటర్ లాగా సేమ్ అలా ఉండాలంతే, ఎక్కువ గట్టిగా కాదు ఎక్కువ లూజ్గా కాకు కాకుండా అలా ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే muffins చేసుకునే బేకింగ్ ట్రే తీసుకొని దాంట్లోకి ఈ విధంగా కప్స్ అనేటివి యాడ్ చేస్తున్నాను అన్నమాట. డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు, బట్ కప్ కప్లో వేస్తున్నాను. దానికి కొంచెం ఆయిల్ పెట్టేసి అక్కడ పెట్టాను. ఇప్పుడైతే మనం బ్యాటర్ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అవన్నీ మైక్రోవేవ్ని ఒక వన్ ఫిఫ్టీ డిగ్రీస్లో పెట్టి ప్రీ హీట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఇది కన్వెక్షన్ మోడ్ కాబట్టి ప్రీ హీట్ కన్వెక్షన్ మోడ్ దగ్గర క్లిక్ చేసి వన్ ఫిఫ్టీ డిగ్రీస్ దగ్గర మనం స్టార్ట్ చేసామనుకోండి, దానంతటా అదే ప్రీ హీట్ చేసుకుంటుంది. సో ప్రీ హీట్ అయ్యేటప్పుడు ఏంటంటే అక్కడ పిఆర్ఈహెచ్ అని అది బ్లింక్ అవుతూ ఉంటాయి అన్నమాట లెటర్స్, ఓకే. వాటిని మనం ఎప్పుడైతే స్టాప్ అవుతాయో అప్పుడు ఒక బీప్ అనే సౌండ్ వస్తుంది మనకు. అప్పుడు మైక్రోవేవ్ అనేది రెడీ అయినట్టు మనం ఇంకా బేకింగ్ చేసుకోవడానికి, ఓకే. సో అది అయ్యేంతలోప ఇక్కడ నేను ఈ కప్స్లోకి త్రీ బై ఫోర్త్కి ఈ బ్యాటర్ని ఫిల్ చేసుకుంటున్నాను. ఎక్కువ ఫిల్ చేసుకోకండి, అలానే తక్కువ కూడా ఫిల్ చేసుకుంటే ఎక్కువ మనకు పొంగవు అన్నమాట. సో మిడిల్కి మనం కరెక్ట్గా అంటే హాఫ్ కప్పు మనం ఈ బ్యాటర్ వచ్చేలాగా వేసుకొని ఒకసారి దీన్ని ఇలా ఒక రెండు సార్లు ట్యాప్ చేస్తే ఏంటంటే బబుల్స్ ఏం లేకుండా ఈవెన్గా అవుతుంది బ్యాటర్ అనేది. ఓకే, ఇప్పుడు ఇది ఏంటంటే ఆప్షనల్గా నేను పెడుతున్నాను దీంట్లో షార్ట్స్ అనేటివి, ఇవి స్కిప్ చేయొచ్చు మీరు, లేదనుకుంటే ఏదైనా డార్క్ చాక్లెట్ అయినా సరే వేసుకోవచ్చు అన్నమాట. ఇలాగే మనం బనానా కానీ టూటీ ఫ్రూటీతో కానీ ఎలా అయినా చేసుకోవచ్చు muffins అనేటివి. నేనైతే ఇలా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకు ఆ సౌండ్ వచ్చి ఓవెన్ అనేది రెడీ అయిందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏంటంటే ఓపెన్ చేసి నేను ట్వంటీ మినిట్స్కి టైం అనేది సెట్ చేశాను. ఇక్కడ మినిట్స్ ఉంటుంది, అలాగే సెకండ్స్ కూడా ఉంది మీకు అక్కడ. సో దాన్ని పెట్టి ట్వంటీ మినిట్స్కి టైం అనేది నేను సెట్ చేసేసి ఇంకా బేకింగ్ ట్రేని పెట్టేస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీరు అలారంని సెట్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఈ ఐఎఫ్బిలో ఉందన్నమాట. ఓకే, ఇదేంటంటే I F B convection mode, so twenty three B C four అన్నమాట. ఓకేనా, సో ఇక్కడ ఆటోమేటిక్గా టైం తీసుకున్నది అదే కుక్ అయిపోతుంది. ఎండ్ అండ్ బటన్ దగ్గర మనకు ఒక అలారం అనేది వస్తుంది. దాన్ని ఓపెన్ చేసి చూస్తే మనకు చాలా సింపుల్గా ఎంతో ఈజీగా తక్కువ టైంలో muffins అనేటివి రెడీ అయిపోయాయి. సో ఇక్కడ చూడండి.
ఎగ్తో
అలాగే వితౌట్ ఎగ్, కండెన్స్డ్ మిల్క్ ఏం లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసిన మఫిన్ అన్నమాట ఇది. ఇంకొంచెం వేసుంటే ఇంకా పొంగుంటుంది. యాక్చువల్లీ నేను ఓపెన్ చేసినప్పుడు బాగా పొంగుందండి, బట్ మిస్టేక్లో వేరే దాన్ని నొక్కేసి మళ్ళీ రీసెట్ చేసి మళ్ళీ నొక్కేసరికి కొంచెం ఇక్కడ గట్టిపడింది కొంచెం. మనకి టేస్టింగ్ టైం.
Thirty minutes.
One one
ఆ బాల్స్ వేసాం కదా, లోపలికి వెళ్ళిపోయాయి అవి.
పైన ఉంది మమ్మీ.
కిందకి వెళ్ళిపోయినాయి నావి కూడా, కిందకి వెళ్ళిపోయినాయి.
నాయి కూడా కిందకి వెళ్ళిపోయినాయి.
నాకు ఒకటే ఉన్నాయి, అది కూడా కిందకి వెళ్ళిపోయింది.
అంటే పైన వేసి పెట్టేయాల దాంట్లో అవన్లో.
అంటే రివర్స్లో తింటున్నావు అక్క.
ఇప్పుడు ఒక చిన్న మినీ కేక్ లాగా నాకు పంపేసింది. నాకు కూడా కింద వెళ్ళిపోయాయి మమ్మీ, కానీ నాకు ఒకటే ఉండింది. అయినా ఒకటే. అది ఎవరు తింటాడు?
చాలా బాగా వచ్చింది.
నువ్వే తింటావురా. తిను హాయిగా. చాక్లెట్ అండి.
నాది కూడా.
నా.